క్రిస్మస్ రోజున క్రిస్మస్ చెట్టుకి ఎందుకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు, ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది, అదేంటో తెలుసుకుందామా? christmas ఈ పేరు వినగానే ఒక రకమైన ఆనందం, ఉల్లాసం, ఉత్సాహం, భక్తి ఇలా అన్నీ కలగలిసిన పండుగ ఇది. christmas అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది christmas చెట్టు, santa క్లాస్. అసలు యేసుక్రీస్తుకి christmas చెట్టుకి సంబంధం ఏంటి? christmas చెట్టును ఎందుకు మన ఇళ్లలో పెట్టుకోవాలి? christmas ట్రీ దేవుడికి ప్రతిరూపం అని ఎందుకంటారు? మరి ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవాలనుంటే ఈ వీడియోని కంటిన్యూ చేయండి. christmas ట్రీ, ఈ చెట్టుకు ఎప్పుడూ కూడా ఇవ్వడమే గాని తీసుకోవడం తెలియదని అంటూ ఉంటారు. పండుగ రోజుల్లో ఈ చెట్టు క్రింద బహుమతులు ఉంచి అవి కుటుంబ సభ్యులంతా తీసుకోవడం ఒక ఆనవాయితీ. ఈ బహుమతులన్నీ దేవుని దగ్గర నుంచే వచ్చినవి అన్న అంతరార్థం అందులో ఉంటుంది. christmas చెట్టు దేవుడికి ప్రతిరూపంగా భావిస్తుంటారు. పశ్చిమ దేశాల్లో చలికాలంలో మంచు వల్ల మొక్కలన్నీ తమ జీవాన్ని కోల్పోతాయి. కానీ christmas చెట్టుగా పిలుచుకునే ఈ ట్రీ మాత్రం పచ్చగానే ఉంటుంది. అందుకే ఇది జీసస్ నిత్య జీవానికి, చైతన్యానికి ప్రతీక అని అందరూ అనుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఇంతకు ముందు రోజుల్లో christmas చెట్టును కొవ్వొత్తులతో అలంకరించేవారు. కొవ్వొత్తి తనను తాను కరిగించుకుంటూ మనందరికీ వెలుగును అందిస్తుందని ఒక నమ్మకం. యేసుక్రీస్తు జీవితంలోనూ ఇదే గమనించవచ్చు. ఇతరుల పాపాలను తొలగించడానికి ఆయన తన ప్రాణాలను సైతం వదిలేశారు. ఈ విధంగా christmas చెట్టును యేసుక్రీస్తు జీవితానికి ప్రతీకగా భావిస్తుంటారు. christmas చెట్టు పుట్టుక గురించి ఒక కథ ప్రచారంలో ఉంది. అది నిజమో కాదో చెప్పే ఆధారాలేవీ లేకపోయినా christmas ట్రీకి మూలం ఈ కథ అని చెప్పక తప్పదు. మరి అదేంటో తెలుసుకుందాం. అది చలికాలంలో ఒక రాత్రి ఒక చిన్న పాక లాంటి ఇంట్లో వ్యాలంటైన్, మేరీ అనే ఇద్దరు పిల్లలు వాళ్ల నాన్న కోసం వేచి చూస్తున్నారు. అప్పటికే వాళ్ళు భోజనం చేసి రెండు రోజులు దాటింది. ఆహారం తీసుకొస్తానని వెళ్ళిన నాన్న ఒక్క రొట్టె ముక్కతో తిరిగొచ్చాడు. ఆ రొట్టె ముక్కనే ముగ్గురు పంచుకొని ప్రార్థన చేసుకొని ఇక తినబోతుండగా తలుపు శబ్దం అయింది. వెళ్ళి చూస్తే ఒక కుర్రాడు చలితో వణుకుతూ కనిపించాడు. వెంటనే అతన్ని లోపలికి తీసుకొచ్చి తమ దుస్తులు ఇచ్చి ఆకలితో ఉన్న అతనికి తమ వంతు ఆహారాన్ని ఇచ్చారు ఆ ముగ్గురు. ఆ తర్వాత ఆ పిల్లాడికి సహాయం చేసిన ఆనందంతో వారు చక్కగా నిద్రపోయారు. అర్ధరాత్రి అలికిడికి లేచిన వాళ్ళందరికీ బాలయేసు ప్రత్యక్షమయ్యాడు. మీ దానగుణం చాలా గొప్పది, అది నాకు చాలా నచ్చింది అని చెప్పిన ఆయన ఒక ఎండు కొమ్మను నేలలో నాటాడు. అది వెంటనే పచ్చగా మారి పెద్ద చెట్టుగా ఎదిగింది. బంగారు చెట్టుగా మారిపోయింది. తమ గురించి ఏమాత్రం ఆలోచించకుండా ఆకలితో ఉన్న బాలుడికి సహాయం చేసి పవిత్రమైన మనస్సుతో అక్కును చేర్చుకున్న ఆ కుటుంబ సభ్యుల్ని ప్రభు ఆశీర్వదించి ఆ బహుమతి అందించాడని భావిస్తారు.
ప్రభు కృపకు చిహ్నంగా ఆ క్రిస్మస్ ట్రీ తమ ఇళ్లల్లోనూ ఉంచి దాన్ని అలంకరిస్తారు. అయితే క్రిస్మస్ చెట్టు కేవలం క్రైస్తవులకు మాత్రమే పరిమితం కాదు, ఇతరులకు కూడా సంబంధించింది అని చెప్పే కథలు చాలానే ఉన్నాయి. పాగన్లు, ఈజిప్షియన్లు తమ ఇళ్లను ఖర్జూర ఆకులతో అలంకరించుకునేవారట. ఆ తర్వాత ప్యారడైజ్ ట్రీగా పిలుచుకునే ఫర్ చెట్టును జర్మన్లు పన్నెండవ శతాబ్దం నుంచి అలంకరించడం ప్రారంభించారు. వాళ్ళు ఈ చలికాలాన్ని చెడుగా భావించేవాళ్లు. చలికాలంలోనూ పచ్చగా ఉండే ఈ మొక్కను చెడుపై మంచి సాధించిన విజయంగా భావించి దీన్ని తెచ్చి ఇళ్లల్లో ఉంచుకునేవారు. అంతేకాదు, చలికాలం ముగిసిన తర్వాత ఇతర మొక్కలు కూడా వీటి మాదిరిగానే పచ్చదనాన్ని సంతరించుకుంటాయనే ఆశకు ప్రతిరూపంగా భావిస్తారు. రోమన్లు వ్యవసాయానికి అధిపతి అయిన సాటర్న్కి ప్రతీకగా ఈ చెట్టును పూజించి అలంకరించేవారు. దాన్ని నాణాలు, కొవ్వొత్తులు, పండ్లు, పేస్ట్రీలు, బిస్కెట్లతో అలంకరించేవారు. పూర్వకాలం నుంచే క్రిస్మస్ చెట్టును క్రిస్మస్ పండుగ ప్రారంభమయ్యే రోజు అంటే డిసెంబర్ ఇరవై మూడవ రోజున పెట్టేవారు. కొత్త సంవత్సరం వచ్చే వరకు దీన్ని అలంకరించేవారు. పళ్ళు, ఇతర ఆహార పదార్థాలు, ఆభరణాలు, పూలు, కొవ్వొత్తులతో దీన్ని అలంకరించేవారు. రాను రాను అలంకరణ పద్ధతుల్లో క్రిస్మస్ ట్రీని పెట్టే తేదీల్లో మార్పులొచ్చాయి. అయితే ఈ క్రిస్మస్ ట్రీని పెట్టిన తర్వాతే చలికాలపు వేడుక winter festival ప్రారంభించటం విదేశాల్లో ఆనవాయితీగా వస్తోంది. ఇలా ప్రతి సంవత్సరం సుమారు కొన్ని కోట్ల క్రిస్మస్ మొక్కలు అమ్ముడవుతాయని అంచనా. కాలాలు మారినా, ప్రతికూల వాతావరణం ఎదురైనా ఆ భగవంతుని దయ ఉంటే పది కాలాల పాటు పచ్చగా ఉండొచ్చని నిరూపిస్తుంది. కాబట్టి క్రిస్మస్ చెట్టు అత్యంత ప్రాధాన్యం సంతరించుకుంది. ఇదండి క్రిస్మస్ ట్రీకున్న ప్రత్యేకత, ప్రాధాన్యత. ఈ వివరాలన్నీ పూర్తిగా మనకు తెలియవు కదా. అఫ్కోర్స్ కొంతమందికి తెలుసుండొచ్చు, బట్ నాకైతే చాలా పూర్తిగా అర్థమైంది. మీకు కూడా అలాగే అనుకుంటున్నాను. ఇలాంటివి ఆశ్చర్యం కొలిపేవి, అద్భుతాల్ని పంచేవి మా దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఆ కార్యక్రమాలన్నీ మీరు చూడాలని మా తాపత్రయం. అందుకు మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, తద్వారా మీ సలహాల్ని, సూచనల్ని కూడా మాకు అందించడం. ఎదురు చూస్తుంటాం, పంపిస్తారు కదా.